Hi friends, welcome back to Heavenly Things. ఈరోజు స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. 30 డేస్ డైట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి నేను తీసుకునే డైట్ డే 1లోని మరి ఏ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకున్నానో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి డిటాక్స్ వాటర్, ధనియా వాటర్ తీసుకున్నాను. టైం 7 అవుతుంది. వితౌట్ షుగర్ కాఫీ తీసుకుంటున్నాను. మార్నింగ్ 9 to 6 window చేస్తున్నాను. 9 నుంచి 6 వరకు ఏం తిన్నా తింటాను. 6 తర్వాత అసలు ఏమీ ఫుడ్ తీసుకోను. మార్నింగ్ 9 o'clock అవుతుంది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి బదులు స్మూతీ చేసుకుంటున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాం. ఒక ఫుల్ బనానా తీసుకున్నాను. వాల్నట్స్ 2, బాదం 4 తీసుకోవాలి. ఎండు ఖర్జూరం ఒకటి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. 3 రకాల సీడ్స్ కూడా తీసుకోవాలి. Pumpkin, watermelon, sunflower seeds. తెలుగులో ఈ సీడ్స్ పేర్లు గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు. Seeds, nuts compulsory over night వాటర్లో నానబెట్టుకోవాలి. 2 స్పూన్స్ ఓట్స్, 1 స్పూన్ తెల్ల నువ్వులు 2 మినిట్స్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్లో సగం వరకు మిల్క్ తీసుకుంటే సరిపోతుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఛానల్లో 700+ వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చూడండి. జార్లో మిల్క్ కూడా వేసుకొని ఒకసారి బ్లెండ్ చేద్దాం. మీ టేస్ట్కి తగ్గట్టు బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా పలుకులు ఉండేటట్టు కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం కొంచెం పలుకులు నోటికి తగిలేటట్టు బ్లెండ్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ బాగా చిక్కగా ఉన్నట్లయితే వాటర్ వేసుకోవచ్చు. పిల్లల కోసం ప్రిపేర్ చేసినట్లయితే కొద్దిగా పాలు యాడ్ చేయొచ్చు. మనం డైట్లో తీసుకుంటున్నాం కాబట్టి నేను పాలు ఎక్కువ యాడ్ చేయట్లేదు, కొంచెం పాలు వేసాను. మిగతా కన్సిస్టెన్సీ కోసం వాటర్ వేసుకుంటున్నాను. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. అలాగే గుడ్ ఫ్యాట్స్, విటమిన్స్, కాల్షియం ఒకేసారి మనం తీసుకున్నట్లు ఉంటుంది. ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. ఏది పడితే అది తినేయాలి అనే క్రేవింగ్స్ కూడా ఉండవు. బనానాకి బదులుగా మీకు నచ్చిన ఫ్రూట్ వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. జ్యూస్ని స్పూన్తో ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను ఇప్పుడు. అన్ని హెల్దీ ఐటమ్సే యూజ్ చేసాం కాబట్టి ఇంట్లో ఉన్న అందరూ ఏ వయసు వారైనా సరే చాలా హ్యాపీగా ఈ జ్యూస్ని అయితే తీసుకోవచ్చు. లంచ్కి పెసరపప్పు టమాటా చేస్తున్నాను. పెసరపప్పు 2 అవర్స్ నానబెట్టిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేద్దాం, మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ గీ వేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. మన Heavenly Things ఛానల్లో 87 వరకు వెజిటేరియన్ రెసిపీస్ ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చూడండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, సరిపడా సాల్ట్ వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఉడికించుకోవాలి.
మెత్తగా ఉడికిన ఈ టమాటాని ఉడికించుకున్న పెసరపప్పులోకి వేసేద్దాం. బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి గరిటెతో కలిపేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి 10 మినిట్స్ మరిగించుకోవాలి. ఈ వీడియోలో కనిపిస్తున్న కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పోపు వేసుకుందాం. పోపు దినుసులు ఒకసారి చెప్పేస్తాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ వేసుకోవాలి. తాలింపు కూడా నెయ్యితోనే వేశాను. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని మూత వేసుకుందాం. రెసిపీస్ అన్నీ ఆయిల్కి బదులుగా నెయ్యి వాడుతున్నాను. మీకు ఇష్టం లేని వాళ్ళు కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడుకోవచ్చు. పెసరపప్పు టమాటా రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీకి వెళ్ళిపోదాం. చికెన్ కర్రీ కోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు వేసుకోవాలి. లవంగ మొగ్గలు 4, యాలకులు 2, చెక్క చిన్నది వేసుకోవాలి. ఈ మసాలా దినుసుల్ని 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన మసాలా దినుసులు రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. 3 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సరిపడా ఉప్పు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. బ్రౌన్ కలర్లోకి వస్తేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. స్టవ్లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మూత వేసుకుని ఉడికించుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి కర్రీని కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. 6 వరకు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మన Heavenly Things ఛానల్లో 61 వరకు నాన్ వెజ్ వెరైటీస్ ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి చూడండి. స్టవ్లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మూత వేసుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో 2 మినిట్స్కి ఒకసారి చూస్తూ ఉండాలి అడుగంటకుండా. మనం ఈ రెసిపీలో అసలు కారం వాడలేదు. 1 స్పూన్ వరకు మిరియాలు వేసాము, అలాగే 6 పచ్చిమిర్చి వేసాము. ఆ స్పైసీనెస్సే సరిపోతుంది. కర్రీలో వాటర్ అంతా ఎగిరిపోయి ఈ కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెప్పర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు నా లంచ్ రెసిపీస్ పెప్పర్ చికెన్, పెసరపప్పు, టమాటా కర్రీస్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. బ్రౌన్ రైస్ కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రౌన్ రైస్ కూడా కుక్కర్ పెట్టేస్తున్నాను. ఆఫ్టర్నూన్ 12:30 అవుతుంది. నా లంచ్ కూడా రెడీ అయిపోయింది. 1 కప్పు బ్రౌన్ రైసు, 1 కప్పు పెసరపప్పు టమాటా, కొద్దిగా చికెన్ కర్రీ, అలాగే కొద్దిగా కర్డ్ కూడా తీసుకున్నాను. ఇక నైట్ డిన్నర్ కూడా ఈవినింగ్ 6:30 కల్లా కంప్లీట్ చేసేయాలి. మల్టీగ్రెయిన్ ఆటాతోటి ఒక చపాతీ చేసుకున్నాను. పిండి కలిపేటప్పుడే పిండిలో కొద్దిగా ఆకుకూరలు వేశాను. కరివేపాకు, కొత్తిమీర, తోటకూర, ఉల్లికాడలు, పుదీనాకు వేశాను. హాఫ్ టీ స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసి సరిపడా సాల్ట్ వేసి పిండి కలుపుకోవాలి.
నువ్వులు వేయడం వల్ల చపాతీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఆయిల్కి బదులుగా నెయ్యి వాడుతున్నాను. నైట్ డిన్నర్లకు కూడా మార్నింగ్ కర్రీసే తీసుకున్నాను. ఇదండి ఈరోజు నేను తీసుకున్న డైట్ రెసిపీస్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ప్రతిరోజు విజిట్ చేయండి.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.